అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
ధనుసు రాశి వారి యొక్క వారఫలాల గురించి తెలుసుకుందాం. పదమూడు జూలై రెండు వేల ఇరవై ఐదు ఆదివారం నుంచి పంతొమ్మిది జూలై రెండు వేల ఇరవై ఐదు శనివారం వరకు ధనుస్సు రాశి వారి యొక్క వారఫలాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఈ వారంలో తృతీయ రాహు, అర్ధాష్టమ శనైశ్వరుడు, పంచమ చంద్రుడు, షష్టమ శుక్రుడు, సప్తమ బృహస్పతి, అష్టమ రవిబుధులు, భాగ్యస్థిత కుజికేతుల యొక్క సంచారం. ఇక ధనుసు రాశి వారికి అర్ధాష్టమ శనైశ్వరుడు సంచారం, పంచమ చంద్రుడి యొక్క సంచారం. ఈ వారంలో శ్రమతో కూడుకున్న ఫలితాలే సాధించుకుంటారు. మరి శారీరక శ్రమ, అలసట, ఒత్తిడి భారం, సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావటం, ఖర్చు స్థానం పెరిగేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. షష్టమ శుక్రుడి సంచారం వల్ల ఆశించిన మేరకు శుభ ఫలితాలు గోచరిస్తాయి. గృహంలో శుభకార్యాలకు శ్రీకారం చుడతారు. సుదూర ప్రాంతాలకు ప్రయాణాలు చేయవలసి రావాల్సిన పరిస్థితులు గోచరిస్తూ ఉన్నాయి. తృతీయ రాహు సంచారం వల్ల విదేశీ ఉద్యోగాలు, విదేశీ ప్రయత్నాల వారికి సానుకూల పరిస్థితులే గోచరించే వారంగా చెప్పుకోవచ్చు. అష్టమ రవిబుధుల యొక్క సంచారం వల్ల ఆరోగ్య విషయాల్లో కొంత శ్రద్ధ పాటించండి. గతంలో ఉన్న దీర్ఘకాలిక సమస్యలు కాస్త ఒత్తిడిని గురి చేసేటువంటి అవకాశం గోచరిస్తుంది. భాగ్యస్థిత కుజికేతుల సంచారం వల్ల ఆర్థికపరమైనటువంటి ట్రాన్సాక్షన్ లావాదేవీలు, ఇస్తానన్న సమయానికి ధనం తిరిగి రాకపోవటం, మధ్యవర్తుల వల్ల ఆర్థిక నష్టాలు కలగటం, ఇచ్చిన హామీల వల్ల అది తీర్చడం కోసం మనం శ్రమ, ఒత్తిడి భారం పెరిగేటువంటి విషయాల్లో తగిన శ్రద్ధ పాటించిన ధనుసు రాశి వారికి చెప్పదగ్గ సూచన. అంటే ఈ రాశి వారికి లీగల్ స్పెక్యులేషన్, రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉండేవారు ఫైనాన్షియల్ లిటిగేషన్ లేకుండా జాగ్రత్తలు పాటించండి. అంటే మధ్యవర్తుల విషయాల్లో ఆ హామీలు ఇవ్వటం, ఫైనాన్షియల్గా సమయానికి డబ్బు రాకపోవటం, దానివల్ల మానసిక అనిశ్చిత, అనుకూల సమయానికి పని కాకపోవటం లాంటి విషయాల్లో జాగ్రత్తలు పాటించండి. ఇక సప్తమ బృహస్పతి యొక్క సంచారం వల్ల జీవిత భాగస్వామి విషయంలో కొంత అనిశ్చిత వాతావరణం ఉంటుంది. అన్యోన్య దాంపత్య విషయంలో సానుకూల పరిస్థితులు కలుగుతూ ఉన్నాయి. కాబట్టి కుటుంబ విషయాల్లో అనిశ్చిత వాతావరణం తొలగిపోవటం కోసం జీవిత భాగస్వామి విషయంలో వారి నిర్ణయాలు పరిగణలోకి తీసుకోండి. ప్రతి వ్యవహారంలో ఆలోచించి ప్రణాళికతో ముందుకెళ్ళండి. దైవ బలంతో ప్రతి కార్యాన్ని విజయం సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు. పంచమ చంద్రుడు, భాగ్యస్థిత కుజకేతుల సంచారం వల్ల ముఖ్యంగా కుటుంబ విషయాల్లో, పెద్దల విషయాల్లో కొంత ఖర్చు స్థానం పెరుగుతుంది. కుటుంబపరమైనటువంటి వస్తు వాహన క్రయ విక్రయాలు చేసుకుంటారు. ఈ రాశి వారికి వారం ప్రారంభం కన్నా వారాంతంలో చక్కటి శుభవార్తలు వినే వారంగా చెప్పుకోవచ్చు. విద్యార్థులకు అనుకూల పరిస్థితులు ఉన్నాయి. విదేశీ ప్రయాణస్తులకు అనుకూలంగా ఉంది. కార్మికులకు, కర్షకులకు మీ శ్రమకు, కష్టానికి మంచి ఫలితాలు కలుగుతాయి. చిన్న తరహా వ్యాపారస్తులకు ప్రోత్సాహకరమైన ఫలితాలు సాధించుకుంటారు. ముఖ్యంగా ఈ శనైశ్వరుడు అర్ధాష్టమ స్థితిలో ఉండటం, అది వక్రగతిలో ఉండటం వల్ల ఐరన్, ఐరన్ మోటార్ ఫీల్డ్ లాంటి వ్యవహారాలు చేసేవారు, రియల్ ఎస్టేట్ కన్స్ట్రక్షన్ రంగాల్లో ఉండేటువంటి వారు, ప్రేమ వ్యవహారాలు, మరి విద్యార్థుల్లో చదువు పక్కదారి పట్టడం, అనవసరమైనటువంటి డైవర్షన్స్ వల్ల నష్టాలు రాకుండా ధనుసు రాశి వారు జాగ్రత్తలు పాటించండి. అంటే అర్ధాష్టమ శనేశ్వరుడు సంచారం వల్ల అనుకున్న పని ఒకటి జరిగేది ఒకటి, దానివల్ల అనవసరమైనటువంటి వ్యవహారాల వల్ల నష్టం గురి కాకుండా ఈ రాశివారి జాగ్రత్తలు పాటించండి. ముఖ్యంగా ధనుసు రాశి వారి ఈ వారంలో చేయదగిన పరిహారాలు చూసుకున్నట్లయితే ఈ రాశివారు శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేసుకోండి. వెంకటేశ్వర స్వామి వారికి విశేషంగా తులసిమాల చేత అర్చనాది కార్యక్రమాలు చేసుకోవటం, స్వామి యొక్క నామాన్ని మీరు జపం చేసుకోవటం, శనివారం రోజు నవగ్రహ ప్రదక్షిణాలను చేసుకోవటం, చక్కగా ధనుసు రాశి వారికి ఆదిత్య హృదయాన్ని ఆదివారం రోజు విశేషంగా సూర్య నమస్కారాలు చేసుకోవటం వల్ల కూడా మానసికంగా ఆత్మస్థైర్యంతో ప్రతి సమస్యను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి వారంగా చెప్పుకోవచ్చు.